హాయ్ ఎవ్రీవన్, సంక్రాంతి లక్ష్ములందరికీ కూడా నమస్కారం. Welcome to my channel. మొదటిసారి నా ఛానల్ ఎవరైనా విజిట్ చేసిన వాళ్ళు ఉన్నట్లయితే please like, share, subscribe my channel, please support me. అలాగే వీడియోని మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా తప్పకుండా చూడండి. ఎందుకంటే నేను చెప్పే ప్రతి పాయింట్ మీకు ఆ వీడియోలో కీన్ పాయింట్లు ఏవైనా అబ్జర్వ్ చేయడానికి మీకు అవకాశం ఉంటుంది. కాబట్టి మొదటి నుంచి వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే నేను చెప్పే విషయాలు ఏమైనా మీరు అబ్జర్వ్ చేయాలనుకున్న వీడియోలో క్లియర్గా కనబడతాయి. ఓకే, ఈ వీడియోలో నేను సంక్రాంతి ఏ రోజున వస్తుంది, ఏ రోజున మనం ఏ తేదీన వస్తుంది, ఏ తిథిన వస్తుంది, ఆ తిథిన మనం ఏమేమి సంక్రాంతి నోముకోవాలి, ఈ విషయాలన్నీ నేను డీటెయిల్గా వన్ బై వన్ క్లియర్గా చెప్పబోతున్నా. కుళ్ళు గుత్తా అండి, ఈ తిథి వస్తుంది, ఇవన్నీ నోముకోవాలి అని ఒకటే ఒక వీడియో దేత్తడి పోచమ్మ గుడి ఒకటే ఒక వీడియోలో మీకు అన్ని విషయాలు క్లియర్గా చెప్తాను. ఓకేనా? సరే, మరి వీడియోలోకి వెళ్ళిపోతామా? ఓకే, ఈసారి సంక్రాంతి అంటే భోగి పండగ 14వ తారీఖున బుధవారం రోజు భోగి వస్తుంది, ఏకాదశి వస్తుంది. గురువారం రోజు 15వ తారీఖు అవుతుంది, ద్వాదశి అవుతుంది. కాబట్టి ఏకాదశి ద్వాదశి రెండిటి తిథుల మధ్యలో, అంటే ఏకాదశి రోజు వస్తుంది కాబట్టి ఏకాదశి తెల్లారి ద్వాదశి వస్తుంది కాబట్టి రెండిటిగా కంబైండ్ ఏకాదశినైనా నోముకోవచ్చు, ఇవి ద్వాదశినైనా నోముకోవచ్చు. కాబట్టి ఈ రెండు తిథులలో వస్తుంది. ఆ నోముల గురించి తెలుసుకుందాము. ఫస్ట్ వచ్చేసి sreevaarihundilanomu. శ్రీవారి హుండీల నోము ఎలా నోముకోవాలంటే 13 చెంబులు తీసుకోవాలి. 13 ఎల్లో క్లాత్లు అట్లా అగో మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తాను చూడండి. ఎల్లో క్లాత్ కట్టిన చెంబులు అట్లా అనమాట. ఫస్టే ఆ క్లాత్లకి మనం హుండీకి ఎలా అయితే మధ్యలో హోల్ ఉంటుందో అలా కట్ చేసుకోవాలి. ఆ షేప్లో కట్ చేసేసుకొని చెంబులో 13 కాయిన్స్ వేసుకొని ఈ ఎల్లో క్లాత్ను చెంబు చుట్టూ కట్టేసుకొని ఆ చెంబుకు 2 బొట్లు పెట్టేసుకొని ఆ క్లాత్ మీద ఒక పువ్వు పుష్పంలాగా పెట్టేసుకొని మధ్యలో గౌరమ్మను పెట్టుకొని ఏదైనా ఒక చెంబు మీద గౌరమ్మను పెట్టుకొని నోముకోవాలి. గౌరమ్మ ఉన్న చెంబు మనం ఉంచేసుకొని మిగతా 12 కూడా పంచుకోవచ్చు. నెక్స్ట్ రెండవది venkateshwarudibhogamnomu. చూడండి, మీకు అక్కడ వెంకటేశ్వరుని విగ్రహం చుట్టూ 5 గిన్నెలు పెట్టడం జరిగింది. మీరు ఇష్టం ఏదైనా ఒక 5 గిన్నెలు తీసేసుకొని శ్రీవారికి ఇష్టమైన పులిహోర, పెరుగన్నము, బెల్లపన్నం ఆర్ పొంగల్ ఏదైనా అనొచ్చు, గారెలు, లడ్డూలు ఇట్లా 5 పెట్టేసుకొని ఆ 5 గిన్నెల మధ్యలో ఒక గౌరమ్మను పెట్టేసుకొని నోముకోవాలి. ఏదైనా ఒకటి మన గిన్నె ఉంచుకొని మిగతా 4 గిన్నెలు పంచుకోవచ్చును. లడ్డూలకు కానీ గారెలకు కానీ ఎటువంటి కొలత అవసరం లేదు, మన ఇష్టం. 13 పెట్టుకోవచ్చు, మన ఇష్టము. మెయిన్గా 13 పెట్టుకుంటే బాగుంటుంది అని నా ఒపీనియన్, పర్సనల్ ఒపీనియన్. నెక్స్ట్ వచ్చేసి pattigullalanomu. మీకు ఈ వీడియోలో తెల్లగా ఇట్లా స్క్వేర్ స్టార్ షేప్లో ప్లేట్లు కనబడుతున్నాయి చూడండి. ఇటు సైడ్కి వచ్చేసి అగో బంతి పువ్వు, సారీ చామంతి పువ్వు పత్తి గుల్లల మీద పెట్టేసినాం. 13 ప్లేట్లలో పత్తి పెట్టేసుకొని ఒక పుష్పం వేసుకొని ఒక గౌరమ్మను పెట్టేసుకొని నోముకోవడమే. పత్తికి కొలత అంటూ ఏం లేదు. యాజ్ యూజువల్గా గౌరమ్మ ఉన్న ప్లేటు మనం ఉంచేసుకొని మిగతా 12 పంచేసుకోవచ్చు. పత్తి గుల్లలు మీకు క్లియర్గా వైట్గా కనబడుతున్నాయి చూడండి. నెక్స్ట్ ఇంకో నోము వచ్చేసి వెంకటేశ్వరుని ప్లేట్ల నోము. 13 ప్లేట్లు పెట్టేసుకొని 13 తులసి దళాలు ఒక్కొక్క ప్లేట్లో పెట్టేసి వెంకటేశ్వరుని పటం పెట్టేసుకొని ఒక గౌరమ్మను ఒక ప్లేట్లో ఒక గౌరమ్మను పెట్టేసుకొని అన్ని ప్లేట్లలో
క్లియర్గా చెప్తున్నాను. వెంకటేశ్వరుని ప్లేట్ల నోము 13 ప్లేట్లు తీసుకోవాలి. 13 ప్లేట్లలో ఒక్కో ప్లేట్లో 13 తులసి దళాలు, ఒక్కో ప్లేట్లో వెంకటేశ్వరుని చిన్నది పటం పెట్టేసుకొని ఒక్కొక్క పుష్పం 13 ప్లేట్లో పెట్టేసుకొని ఒక్క ప్లేట్లో మాత్రమే గౌరమ్మని పెట్టేసుకొని నోముకోవాలి. ఇది వెంకటేశ్వరుని ప్లేట్ల నోము. ఓకేనా? ఈ వెంకటేశ్వరుని ప్లేట్ల నోములో కూడా ఒక గౌరమ్మ ఉన్న ప్లేటు మనం ఉంచేసుకొని మిగతా 12 ప్లేట్లు కూడా పంచుకోవచ్చు. ఓకేనా? ఇంకొకటి నెక్స్ట్ అండ్ లాస్ట్ నోము ఈ వీడియో.